అందరికీ నమస్కారం. Adhunika Samajamlo మనిషి యొక్క జీవిత వికాసానికి ఆధ్యాత్మికత సాధన ఎంతవరకు ఉపయోగపడుతుంది, అలాగే ధ్యాన సాధన, ఆ తర్వాత ధ్యానంలో మనం ఎలా ముందుకెళ్ళాలి అనే కొన్ని విషయాలు అమ్మ ద్వారా మనము ప్రశ్నలు తెలుసుకుంటాము. మన దగ్గర అన్నపూర్ణమ్మ గారు ఈ సత్సంగంలో ఉన్నారు. ఆవిడతో కొన్ని ప్రశ్నలు మనము తెలుసుకుందాం. మొదటి ప్రశ్న, ఒక మనిషి ప్రపంచంలో జీవించుతున్నప్పుడు విజ్ఞానంతో ఎలా జీవించాలి, అదేవిధంగా జీవిత వికాసం చేసుకొని సంపూర్ణ జ్ఞానాన్ని ఎలా పొందాలి, జ్ఞానానికి విజ్ఞానానికి గల తేడా ఏంటో అమ్మ నుంచి మనం ముందుగా తెలుసుకుందాం.
ప్రియమైన ఆత్మీయులారా, అందరికీ నమస్కారం. ఈ సంధ్యాకాలం సత్సంగంలో మనము కొన్ని ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకుందాం. ఇప్పుడు విజయలక్ష్మి గారు అడిగిన ప్రశ్నకి సమాధానం ఏంటి అంటే, ఒక మనిషి భూమి మీద జన్మించాక అదేవిధంగా తను ఎదుగుతున్నటువంటి క్రమంలో జీవిత వికాసం చేసుకోవడానికి రకరకాల విద్యలను నేర్చుకుంటాడు, విజ్ఞానాన్ని నేర్చుకుంటాడు. అదేవిధంగా చదువు, సంస్కారం, రకరకాల శాస్త్రాలని, గ్రంథాలని అధ్యయనం చేస్తాడు. ఇది చేస్తున్నటువంటి క్రమంలో భౌతిక ప్రపంచంలో ఒక సుఖవంతమైనటువంటి జీవితం, ఒక స్టేటస్, ఒక పొజిషన్, తర్వాత సంపద, తర్వాత కీర్తి ప్రతిష్టలు, ఇవన్నీ కూడా వస్తాయి. కేవలము విజ్ఞాన వికాసం ద్వారా మనిషి భౌతిక ప్రపంచంలో ఎదుగుతాడే కానీ జీవిత వికాసం అనేది జరగదు. ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలు మనం స్పష్టంగా తెలుసుకోవాలి. ఒకటేంటంటే బ్రతకడం అని అంటారు, రెండు జీవించడం అని అంటారు. ఈ రెండిటికి తేడా ఏంటి? మనం బ్రతకడం అనేది ఎలాగైనా బ్రతికేయచ్చు. దానికి చదువు, విజ్ఞానము, తర్వాత ఈ యొక్క ధర్మ గ్రంథాలు, శాస్త్రాలు ఇవన్నీ అధ్యయనం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏమీ చదవకుండా భౌతిక ప్రపంచంలో ప్రశాంతంగా హాయిగా జీవించేటటువంటి మనుషులు కూడా ఉన్నారు. ఎలాంటి చదువు లేకుండా, సంస్కారం లేకుండా. ఇప్పుడు మనము కొన్ని అడవి ప్రాంతాల్లో జీవించేటటువంటి కొంతమంది ప్రజలను మనం తీసుకుంటే, అదేవిధంగా ఎలాంటి చదువు లేకుండా రకరకాల వ్యాపారాలు, రకరకాల వ్యవహారాలు ఇవన్నీ చేస్తూ జీవించే వాళ్ళు కూడా, అంటే కొంతమంది మంచి మార్గంలో వెళ్ళే వాళ్ళు ఉన్నారు, కొంతమంది చెడు మార్గంలో వెళ్ళే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎలాగైనా బ్రతికేస్తున్నారు. అయితే ఈ విజ్ఞానం అనేది మనిషికి ఈ యొక్క సిరి సంపదలతో పాటు, కీర్తి ప్రతిష్టలతో పాటు, ఒక కంఫర్టబుల్ లైఫ్తో పాటు ఒక సంస్కారాన్ని ఇస్తుంది.
ఏంటా సంస్కారం? అంటే మనం ఎలా మాట్లాడాలి? ఎలా జీవించాలి? తర్వాత మన నడత, నడవడిక, మన మన బిహేవియర్, మనం ఎదుటి వాళ్ళతో మనం ఎలా ప్రవర్తించాలి? ఇవన్నీ కూడా మనకి చదువు నేర్పిస్తుంది. కానీ ఒక దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటి ఆధునిక సమాజంలో అంటే, చదువుకున్న వాళ్ళకి సంస్కారం ఉండట్లేదు. కేవలం డిగ్రీలు వస్తున్నాయి. కానీ ఆ విజ్ఞానం అనేది వీళ్ళకి జీవితానికి ఉపయోగపడట్లేదు. ఒకప్పుడు ఎడ్యుకేషన్ ఎలా ఉండేది అంటే, ఇటు జ్ఞానంతో కూడినటువంటిది, ఇటు అనుభవంతో కూడినటువంటిది, అటు విజ్ఞానంతో కూడినటువంటిది, ఈ మూడిటిని మేళవించి ఒక విద్య అనేది మనకుండేది భారతదేశంలో కానీ, ప్రపంచంలో కానీ. కానీ ఆధునిక సమాజంలో ఈ విద్య అనేది ఎలా అయిపోయింది, ఎడ్యుకేషన్ ఎలా అయిపోయిందంటే, కేవలము డిగ్రీలు సంపాదించడం, ఉద్యోగాలు సంపాదించడం, అదేవిధంగా ఈ రోటీ కపడా మకాన్, కూడుగూడు గుడ్డ సంపాదించడం, దీనికి మాత్రమే ఉపయోగపడుతోంది. కానీ వాళ్ళ వ్యవహారిక జీవితంలో వాళ్ళకి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ఈ విద్య అక్కడ ఉపయోగపడట్లేదు. అంటే విద్య కేవలము డబ్బు సంపాదన ఆధారంగా ఉంటోంది, కానీ వాళ్ళ జీవితానికి అది ఉపయోగపడట్లేదు. అంటే అప్పుడప్పుడు ఏం జరుగుతుంది, వాళ్ళు చదివిన చదువుకి, వాళ్ళు చేసే ఉద్యోగాలకి, తర్వాత వాళ్ళు ఎంచుకున్నటువంటి ఫీల్డ్కి, వాళ్ళు జీవించేటటువంటి జీవిత విధానానికి అసలు సంబంధమే లేదు. మనము ఇది ఇవాళ రేపు మనం చూస్తున్నాం ఎంతోమందిని. సో ఇక్కడ ఏం జరుగుతోంది అంటే, ఇక్కడ ఎందుకు మనిషి కేవలము విజ్ఞానం సంపాదించడం ద్వారా ఎందుకు పరిపూర్ణం కాలేకపోతుంది మనిషి జీవితం అంటే, విజ్ఞానం అనేది కేవలం భౌతికమైనటువంటి సుఖాలను ఇస్తుంది, కానీ జీవితానికి సంబంధించినటువంటి అనుభవాన్ని ఇవ్వదు. ఎందుకు ఇవ్వదు? జీవితానికి సంబంధించిన అనుభవం ఎందుకు ఇవ్వదంటే, ఇప్పుడు చదువు వేరు, జీవితం వేరు. ఈ రెండిటిని మనం అనుసంధానం చేసుకొని వెళ్తేనే మనము ఒక పరిపూర్ణమైనటువంటి నాలెడ్జ్ని మనం సంపాదించగలుగుతాం భౌతిక ప్రపంచంలో. ఇప్పుడు మేధావులు ఉన్నారు, సంఘ సంస్కర్తలు ఉన్నారు, ఉద్యమకారులు ఉన్నారు, విప్లవకారులు ఉన్నారు, సామాజికవేత్తలు ఉన్నారు, తర్వాత మానవతామూర్తులు ఉన్నారు. వీళ్ళంతా కూడా విజ్ఞానాన్ని బాగా మదనం చేశారు. అంటే ఒక విధంగా అంతర్మదనం చేశారు, బాహ్యంగా కూడా పుస్తకాలను మదించారు. కానీ వాళ్ళ లోపల ఒక వికాసం అనేది భౌతికంగా జరిగిందే కానీ ఆంతరంగిక వికాసం అనేది జరగలేదు. అందరిలో అని చెప్పలేం, కానీ కొంతమందిలో, చాలా మందిలో జరగలేదు. కాబట్టి ఈ భౌతికతలోనే ఆగిపోయారు. అందుకే ఇక్కడ ఏమంటారంటే, ఒక మనిషి బయట ప్రపంచంలో ఎంత విజ్ఞానాన్ని సాధించినా ఇక్కడ జీవితానుభవానికి సంబంధించినటువంటి జ్ఞానం కూడా ఉండాలి. అసలు ఈ జ్ఞానానికి విజ్ఞానానికి ఉన్నటువంటి తేడా ఏంటి? ఇప్పుడు విజ్ఞానం అనేది మనకి భౌతిక ప్రపంచంలో జీవించడానికి ఉపయోగపడుతుంది, ఒక కంఫర్టబుల్ లైఫ్ తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. కానీ అది జీవితానికి ఉపయోగపడదు. జీవితంలో దుఃఖం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, నీకు మానసికమైనటువంటి ఆందోళన కలిగినప్పుడు, తర్వాత శారీరక ఇబ్బందులు వచ్చినప్పుడు నీ విజ్ఞానం అక్కడ పనికిరాదు. అక్కడ ఏం కావాలా? జీవిత అనుభవం కావాలి. అది జ్ఞానం. అది ఎలా వస్తుంది అంటే, ఒక సమస్య వచ్చినప్పుడు మనం దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి, ఒక దుఃఖం వచ్చినప్పుడు మనం దాన్ని ఎలా పోగొట్టుకోవాలి, తర్వాత జీవితంలో ఒడిదుడుకులు వస్తాయి, దాన్ని మనం ఎలా ఫేస్ చేయాలి. ఇవాళ రేపు మనము ఈ యూత్ని మనం చూస్తూ ఉంటే చిన్న చిన్న విషయాలకి క్షణికావేశంతో వాళ్ళన్నా జీవితాన్ని చాలిస్తున్నారు, లేదంటే ఎదుటి వాళ్ళని చంపేస్తున్నారు, హింసిస్తున్నారు. రకరకాల స్థితులలో మనం ఇలాంటి సంఘటనలు Adhunika Samajamlo మనం చాలా చూస్తున్నాం. మరి వాళ్ళంతా చదువుకున్న వాళ్ళే కదా. చదువుకున్న వాళ్ళే నేర ప్రవృత్తిని ఎందుకు ఎంచుకుంటున్నారు అంటే, వాళ్ళ చదువు వాళ్ళకి సంస్కారం ఇవ్వలేదు, వాళ్ళ చదువు వాళ్ళకి జీవితం గురించి చెప్పలేదు, వాళ్ళు చదువుకున్న చదువు వాళ్ళ ఇమోషన్స్ని కానీ మానసిక స్థితులను కానీ ఎలా బ్యాలెన్స్ చేయాలి, నన్ను నేను ఎలా కంట్రోల్ చేసుకోవాలి, శరీరం పైన ఎలా నేను నియంత్రణ తెచ్చుకోవాలి, మనసు పైన ఎలా నియంత్రణ తెచ్చుకోవాలి, భావాలపైన ఎలా నియంత్రణ తెచ్చుకోవాలి, ఈ ఆవేశాలు, కోపాలు, తాపాలు వీటిపైన నేను ఎలా నియంత్రణ తెచ్చుకోవాలి, ఇది ఎడ్యుకేషన్ విజ్ఞానంలో ఉండదు. ఇది ఎవరు చెప్తారు అంటే, ఎవరికి వాళ్ళు వాళ్ళని వాళ్ళు పరిశీలించుకొని తర్వాత వాళ్ళని వాళ్ళు ఒక సంస్కరణ చేసుకొని వాళ్ళు సాధించాలి. దానికోసము మనము చేయాల్సింది అంతర్యాత్ర. తర్వాత ఈ యొక్క ఔటర్ వరల్డ్లో మనం నాలెడ్జ్ని ఎలా సంపాదిస్తామో, ఇన్నర్ వరల్డ్లో మనం ఒక జ్ఞానాన్ని కూడా అలాగే సంపాదించాలి. సో దీనికోసం మనకేం కావాలి అంటే, మనము జీవితాన్ని పరిపూర్ణంగా అధ్యయనం చేసుకోవాలి. అధ్యయనం చేయడంతో పాటు ఈ యొక్క ధర్మ గ్రంథాలు, శాస్త్రాన్ని, తర్వాత అనేక రకాల సైన్సెస్ని, విజ్ఞానాన్ని ఎలాగైతే మనం అధ్యయనం చేస్తామో అదేవిధంగా మనము మనల్ని మనం కూడా అధ్యయనం చేయాలి. అంటే జ్ఞానం అంటే ఏంటి? ఇతర గ్రంథాలను, శాస్త్రాలను, పుస్తకాలను ఎప్పుడైతే నువ్వు అధ్యయనం చేస్తావో అది విజ్ఞానం. ఎప్పుడైతే నీ జీవితాన్ని, నీ శరీరాన్ని, నీ మనస్సుని, నీ లోపల ఉన్న మంచి చెడు లోపాలని ఎప్పుడైతే నువ్వు అధ్యయనం చేస్తావో అది జ్ఞానం. కాబట్టి జ్ఞానము, విజ్ఞానము ఇది పరిపూర్ణంగా వికాసం జరిగినప్పుడు మాత్రమే అప్పుడు సంపూర్ణమైనటువంటి జీవిత వికాసం జరుగుతుంది. సో దానికోసము మనము తప్పకుండా ఆధ్యాత్మిక మార్గంలో రావాలి, ఆధ్యాత్మిక సాధన అనేది చెయ్యాలి. సో కాబట్టి ఈ జ్ఞానము, విజ్ఞానం ఎవరి లోపలైతే పరిపూర్ణత్వానికి వస్తుందో వాళ్ళనే మనము జ్ఞానులు అంటాము, విజ్ఞానులు అంటాము. వాళ్ళ ద్వారానే ఈ ప్రపంచంలో మార్పులు అనేవి మనకి సంభవిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని మనము అర్థం చేసుకోవడానికి మనము ఈరోజు దానికి సంబంధించినటువంటి సబ్జెక్టు కొన్ని రకాల ప్రశ్నల ద్వారా మనం దాన్ని తీసుకుందాము. సో ఈ వీడియో అనేది, ఈ ప్రశ్న జవాబుల యొక్క ఈ సత్సంగం అనేది అందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని మీరు చూడండి, ఫాలో కండి.